బేబీ నేను ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి. జమీందారు కూతురు.
చంటి, వేరుశనగలు తెచ్చా. నాకోసమా?
నా కోసం ఎన్నిసార్లు ఇచ్చావు వేరుశనక్కాయలు. నాకు ఇష్టం లేకపోయినా నీకు ఎప్పుడు చెప్పలేదు. నా బేబీ బంగారం. నా బేబీని చంపొద్దు, కావాలంటే నన్ను చంపు. తుఫాను, పారిపో పారిపో.
ఏయ్!
అయ్యా.
నన్ను చూడు.
చిచ్చి, నీలాంటి పాపాత్మురాలు మొగం చూడను నేను. నా బేబీ ఎక్కడో చెప్పు.
రేయ్, నాలిక బయటకు లాగి నడుంకేసి కుట్టేతారదవా. చూడు, నేన్రా బేబీని. రేయ్, చిన్నప్పుడు స్కూల్లో అకిరాజ్ గడు నీతో గొడవ పడ్డాడు, నీకు దెబ్బ కూడా తగిలింది. పుస్తకంలో కాగితం చింపి నీ రక్తం తుడిచాను, గుర్తుందా?
ఆగరా.
నన్ను సరిగ్గా చూడు. అప్పట్లో ఎలా ఉండేదాన్నో గుర్తెచ్చుకో.
నిజమే బేబీ, బేబీ. అవును, ఇలా ఎలా అయిపోయావు?
అదో మాయలే, నిదానంగా చెప్తా గాని పోలీసులు నిజంగానే వస్తున్నారా ఏంటి?
పొరపాటును ఫోన్ చేశాను, ఇప్పుడు పోలీసులు వస్తే ఎలా?
హలో హలో, ఎవరండి లోపల? హలో,
మీ పేరు అనసూయ?
అవును. అయితే ఉషా,
మీకు బేబీ గారు తెలుసా?
ఆ ముసల్దాంతో మీకేం పని?
ఆవిడ ఎక్కడున్నారో తెలుసా?
ఏమో ఎక్కడ చచ్చిందో. ఏ మీకేమైనా డబ్బులు బాకీయా?
లేదండి, నేనే ఆవిడకి ఇవ్వాలి.
ఏటా పినస్తి మీకు డబ్బులు కూడా ఇచ్చిందా?
అంటే 10 రూపాయలు ఇంట్రెస్ట్ ఇస్తా అన్నాం, అందుకని.
ఎంత ఇచ్చిందేటి? ఎలిజబెత్ రాణి.
అసలు 5 లక్షలండి, వడ్డీతో 10 లక్షలయిందండి.
10 లక్షలా?
బుక్ అయిపోయింది.
అందుకే ఫోన్ చేసి దాని పేరు చెప్పమన్నా.
అంటే బేబీ మీకు తెలుసు?
తెలుసని చెప్తున్నానుగా, రేపు పొద్దునే వచ్చేది బేబీ. నాకేంటి డబ్బులు నేను ఇచ్చేస్తాను.
బేబీ గారిని ఎక్కడ పెట్టావు?
పెట్టడానికి ఆవిడేమన్నా బీరువాలో చీర? అమ్మా,
అయ్యో,
ఎక్కడికి?
కొడుతున్నారు బేబీ.
సరే వెళ్ళు, నేను వెనకాలే వచ్చి ముసలోడు తాగేసి నాతో ఎదవేషాలేశాడు, తిరగబడితే నెత్తి మీద కొట్టాడని చెప్తా.
అంటే డబ్బుల కోసం కిడ్నాప్ చేసావా, చంపేసావా?
చంపటమా? బాబాయ్, ఏం మాట్లాడుతున్నారండి మీరు? నాకేం తెలీదండి. అసలు ముసలిదానికి నాకు పండే పడదండి.
ఏంటి గొడవ?
నువ్వెవరు?
స్వాతి.
నా పేరు స్వాతి అండి, పైన అద్దెకుంటున్నాను.
నేను ముసల్దాన్ని బేబీని ఏదో చేశాననుకుని కొడుతున్నారు స్వాతి నన్ను వీళ్ళు.
మెడకాయ తిప్పేస్తాను నోరెత్తావంటే చెప్.
మరి ఆవిడ గురించి నోటి దూలేందుకు? రెండు మంచి మాటలు చెప్తే ఏమనరు.
మా బేబీ పెద్దమ్మ నాకమ్మ లాంటిదండి. పాపం ఎటు వెళ్ళిపోయిందో నన్న బెంగతో చాలా రోజుల నుంచి నేను అన్నం కూడా సరిగ్గా తినట్లేదండి. ఒట్టండి.
మరి మీ నాన్నేంటి బేబీ మిస్సింగ్ కేసులో నీ మీద అనుమానంగా ఉందని నాకు ఫోన్ చేశాడు?
మా నాన్న
ఏం జరుగుతుంది ఇక్కడ?
ముసల్సిచ్చినోడు.
నా బేబీని ఎవరో కిడ్నాప్ చేశారు, మీరు అరెస్ట్ చేయాలి.
అనసూయ మీ కూతురేగా, తనకేం తెలియదు అంటుంది.
సతీ, అనసూయ, అరుంధతి, సావిత్రి, జమున, కాంచనమాల, సూర్యకాంతం ఎవరైనా కావచ్చుగా. వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి. కానీ బేబీని మాత్రం నాకు తెచ్చేవ్వండి సార్.
ఇంకోసారి తాగి ఫోన్ చేసావనుకో తీసుకెళ్లి లోపలేస్తా. శేఖర్ చెప్పినా విన్ను. Mind it.
తాతగారిని జాగ్రత్తగా చూసుకోండి.
వద్దు, తప్పు, నాన్న పాపం.
అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
నేను చెప్పేది విను. బిర్యానీ బాగుందా? భలే అందంగా ఉన్నావు బేబీ
కదా. ఏం తిన్నా అరిగిపోతుంది రచంటి. చికెన్లు, మటన్లు, బిర్యానీలు కుమ్మేస్తున్నాను తెలుసా? బొయ్కులు కూడా ఫట్ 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 మని నవ్వులేస్తున్నా, నాకే నవ్వొచ్చేస్తుంది.
ఆ పళ్ళన్నీ నీవేనా బేబీ? నీవే.
ఏం తిన్నా ఎంత తిన్నా పొట్టలో గ్యాస్ లేదు, నిద్ర హాయిగా పడుతుంది.
ఓ
మోకాళ్ళ నొప్పులు లేవు, కీళ్ళ నొప్పులు లేవు. జుడు చూడు ఎంత నున్నగా ఉందో.
నిజమే బేబీ, అసలు ఇలా ఎలా అయ్యావు?
నాకోటి అర్థం ఏడుసే కదా నీకు చెప్పడానికి. అన్నట్టు రీసెంటి నేను పాటలు కూడా పాడుతున్నా మైకులో రాఖీ గడుతూ.
చూసావా, నువ్వెంత తిట్టినా నా దేవుడు నీకెంత చేస్తున్నాడో. నువ్వు అడిగిన మొత్తం ఒక్క దెబ్బలో ఇచ్చాడు.
సర్లేరా, నేను పడ్డ కష్టానికి ఆయన ఇచ్చిన వడ్డీ ఇది.
అదుగో ఒప్పుకోవు కదా.
సరేలే, ఈసారి పాటల పోటీకి నేను కూడా తీసుకెళ్తాను. టీవీలో కూడా కనిపిస్తున్నాను.
అవును, నువ్వు టీవీలో కనపడితే ఎవరూ గుర్తుపట్టలేదా?
పొద్దున్న లేస్తే పక్క నుండి వాడివి నువ్వే నన్ను గుర్తుపట్టలేదు, ఇంకెవడికి తెలుస్తుంది?
కాదా, నానిగాడు గుర్తుపట్టేస్తాడేమో.
నానిగాడు నన్ను వయసులో చూసినప్పుడు చిన్నపిల్లాడ్రా. పైగా మన ఇంటికెళ్ళాను, నన్ను గుర్తుపట్లా.
బేబీ, నానిగాడు నీ మీద చాలా బెంగ పెట్టుకున్నాడు బేబీ. పోలీస్ స్టేషన్ అని ఇక్కడని అక్కడని అక్కడని తెగ తిరుగుతున్నాడు.
ఓ పంచేయి.
ఏంటి?
అమ్మ కనిపించిందా? ఎక్కడ కనిపించింది? ఏమైందట? ఎలా ఉంది బాబాయ్? ఎక్కడ ఎక్కడ ఏమైందట? బానే ఉందా?
చెప్తాను, కంగారు పడకు. ఈ తెల్లవారుజామున 4 గంటలకి వాకింగ్కి వెళ్ళాను. దట్టంగా మంచు, సన్నటి వర్షం, చల్లటి గాలి, ఉన్నట్టుండి ఆకాశం నుంచి ఓ మెరుపు.
బా,
ఆ మెరుపు వెలుగులో బేబీ, ఆ వెలుగులో బేబీ ఎంత అందంగా ఉందని బేబీ నీకు చెప్పమని నాకు మాట చెప్పింది.
అంటే అమ్మ
బేబీ బానే ఉందట, నిన్న అసలు బెంగపడొద్దని చెప్పింది. తన కోసం వెతకొద్దని కూడా చెప్పింది. ఆ బ్యాంక్ కార్డు ఏదో ఆపేశావంటగా. అదేలే, పోలీసోడు చెప్తేనే ఆపావు. దానంట మామూలుగా చేసి డబ్బులేదో అవసరమంట. నీకు లెటర్ కూడా పెట్టిందంటగా.
అమ్మ ఎక్కడుంది బాబాయ్?
బేబీ కొత్త జీవితం ప్రారంభించబోతుంది.
అంటే
పెళ్లి చేసుకుంటుంది.
వాట్? ఎవరిని?
నన్నే. బేబీ ఇంకెవరి గురించి ఎందుకు ఆలోచిస్తుంది?
నువ్వు వెళ్ళరా నానిగా, ఈ సంటిగా పిసికి పులిహార కలిపేద్దయ్యా.
నీకు అమ్మకి పెళ్ళేంటి బాబాయ్
తప్పేంట్రా, నేను సరిపోనండి మీ అమ్మకి.
ఈ వయసులో?
ఆ అంతేలే, మీరు మాత్రం సుఖంగా ఉండాలి, మేం మాత్రం ఊడిగం చేస్తూ ఉండాలి. అయినా మాకు ఏమంత వయసు అయిపోయిందని.
ఇంకేమన్నా చెప్పిందా బాబాయ్?
ప్రస్తుతానికి ఇంతే. ఇంక నువ్వు మీ అమ్మ సంగతి మర్చిపోయి కోడల్ని జాగ్రత్తగా చూసుకో. వెళ్ళు.
సరే బాబాయ్.
వస్తామయ్యా.
సరే అమ్మా.
రారా, నేను చెప్తున్నాను కదా, నా అమ్మవు కదూ.
స్వాతి వద్దు స్వాతి, ఆల్రెడీ ఒకసారి శాలిని వాళ్ళు మమ్మల్ని గెటౌట్ అన్నారు స్వాతి.
అప్పుడు శాలిని ఉంటే ఇప్పుడు సావిత్రి ఉందిరా నీతో. దా దాదా.
ఈ సావిత్రి కానే మా నాన్నమ్మ పేరు తెలుసా నీకు?
సావిత్రి అంటే ఎవరికి తెలియదురా, మహానటరా సావిత్రి కాదు స్వాతి.
భలే చెప్పావురా.
మన గ్రూప్ పేరు చెప్తేనే బయటకు పొమ్మంటారు స్వాతి.
ఎవడాడు ఎవడాడు?
వర్కౌట్ అవుదని చెప్తున్నా కదా.
ఆ అల్లం పచ్చడిలో బెల్లం ముక్కలా నలిపెత్తాను ఎవడన్నా?
సార్ ఇది చూడండి సార్,
ఈ సచ్చినోడున్నాడేంటి ఇక్కడ?
ఇందులో ఏది ఫైనల్ చేసేయమంటారు?
నువ్వే రైట్ రా, పనవ్వదు. పద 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 వెళ్ళిపోదాం పదరా.
మరి ఇందాక అల్లం బెల్లం అన్నావు.
నీ తాత తడికిన్నా.
అరే ఏమైంది?
పదరా పద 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 పదండ్రా వెళ్ళిపోదాం పదరా.
అక్కడ కూర్చున్నా. హే ఆగు,
అదిగో పిలుస్తున్నారు కదా.
హే 1 minute ఆగండి.
ఏంటి పోలీసుల్ని మళ్ళీ పిలాలా?
పోలీసులేంటి?
ఈడొక రోజు నన్ను మానవకం చేద్దామని వెంటబడ్డాడు.
What bro?
నేను చెప్పేది కాస్త వినండి.
Bad bro.
నువ్వు కాసేపు నోరు మూస్తావా?
స్టేషన్లో మూసేసిన బుద్ధి రాలేదు ఇంకా.
ఇది మీరేనా?
అమ్మ సచ్చినోడా, వీడియోలో కూడా తీస్తున్నావా నన్ను లొంగ తీసుకోవడానికి?
మీరు తప్పుగా అనుకుంటున్నారండి. మీతో ఈ షోలో పాడించాలనుకుంటున్నాను. మీ అడ్రస్ దొరకలేదు. ఆ రోజు నైట్ కూడా అది చెప్దామని వస్తే మీరు ఏంటంటో. ఇంతకేం డిసైడ్ చేశారు?
నేను ఒక్కదాన్నే పాడను, ఇల్లు కూడా ఉండాలి.
నో ప్రాబ్లం. మీ గ్రూప్ పేరేంటి?
Rock stars.
కాదు కాదు, Swathi and the boys.
Nice. Next Friday is the show, get ready.
Are you mad? Audition తీసుకోవా?
అక్కర్లేదు.
మరి ఎంట్రీ ఎలాగా?
Wild card entry. All the best guys. It's going to be live show. Do good job.
Sir, thank you sir. Thank you sir. Thank you.
Listen listen, ఆవు.
లైవ్ షో అంటే బాగుంటుందా?
అదిరిపోద్ది.
అయిపోవాలి, బేబీలాగా అయిపోవాలి, కుర్రాన్ని అయిపోవాలి, అయిపోతా. జై కోడి రామ్మూర్తి, జై దారాసింగ్.
పిచ్చి పిచ్చే ఇది. ముసలు సచ్చినోడు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీకి లైవ్ షో ప్లాన్ చేస్తున్నావు. ఈ గ్రూప్ అంత టాలెంటెడా?
Yes sir, especially Swathi in the boys. ఆ లీడ్ సింగర్ వాయిస్ మాత్రం సింప్లీ మ్యాజిక్ సార్. మీరే వస్తారుగా?